హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ప్రజెంట్ డీమార్ట్కి వెళ్తున్నాము. ఇంట్లో సరుకులు లేవన్నమాట. సో సరుకుల కోసం అనేసి డీమార్ట్కి వెళ్తున్నాము. ఇక్కడ పాప కూడా హాయ్ చెప్తుంది, మీరు కూడా హాయ్ చెప్పండి. ఏ ఏ ఏ ఏ ఏ ఏ హాయ్ హాయ్ హాయ్. డ్రెస్సులు కూడా లూజ్ అయిపోయాయి ఫ్రెండ్స్, బాగా తగ్గిపోయింది పాప. అండ్ డీమార్ట్కి వెళ్ళి కొన్ని సరుకులు అయితే తెస్తాము. చెల్లికి సెలవు అనమాట, డ్యూటీ లేదు. సో తనకు సెలవు కాబట్టి ఇంక ఇంట్లో సరుకులు వేసుకుందాం అనేసి అనుకుంటున్నాము. ఎలానో నేను వచ్చాను కాబట్టి రోజుకు ఒక స్పెషల్ ఉంటుంది ఇంట్లోన, ఏదో ఒకటి చేసి పెడుతూనే ఉంటాం అన్నమాట. ఏం ఎతుకుతుందో తెలీదు. ఇక్కడ హాయ్ చెప్పు, హాయ్ చెప్పే మా ఫ్రెండ్స్కి. ఏమే నా చెల్లెలు ఫ్రెండ్స్. సో ఏం ఎతుకుతుందో అర్థం కావడం లేదు. హ్యాండ్ బ్యాగా? ఎంత డబ్బులు పట్టినా?
ఎంత పట్టాలి?
ఏమేమి కొంటావు?
ఇంట్లో సామాన్లు కొనాలి.
అవునా? అండ్ మా సిస్టర్ అనమాట, నా సొంత చెల్లి ఆమె నేను. సో నాకు అన్నయ్య కన్నా ఎక్కువ, అన్నయ్య ఉన్నా లేకపోయినా అలా చూస్తాడో లేదో తెలియదు కానీ మా ఇద్దరు అలా బాండింగ్ బాగుంటుంది. నాకు ఏది ప్రాబ్లం అయినా చెల్లి అన్నానంటే ఆటోమేటిక్గా సాల్వ్ అయిపోద్ది అనమాట. నోట్లో చేతి mummy. Hi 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 hi. నువ్వు చెప్పమ్మా.
హాయ్, నా పేరు జ్ఞాని.
ఎప్పుడు నా కూతురు వీడియోలో నా పేరు జ్ఞాని జ్ఞాని అదే చెప్తుంది, ఇంకేం డైలాగ్ ఉండదన్నమాట. సో ఇంటి ముందలే ఫుల్ ట్రాఫిక్ ఫ్రెండ్, కనిపిస్తుంది లేదో కానీ. సో బయలుదేరిపోయాం ఫ్రెండ్స్, వెళ్తున్నాము. ఏమేమి తీసుకుంటాం ఏంటనేది తెలియదు, అక్కడికి వెళ్ళినాక తెలుస్తుంది అనమాట. ఇంటి ముందలే మెయిన్ రోడ్డు ఉందన్నమాట, దాన్ని క్రాస్ చేసి దేటి వెళ్ళాలన్నమాట. సో అలా వెళ్తున్నాము, నడుచుకునే వెళ్తున్నామండి. మాకైతే బండి ఏం లేదు, అలా బండి వదిలిన వాళ్ళు కూడా లేరనమాట. ఇప్పుడు మా చెల్లి ఇదంతా చూసుకుంటుంది, ఇంటికి ఏమేమి సరుకులు కావాలి ఏంటి అనేది. సో తను ఒక్కదాయి డ్యూటీకి వెళ్ళేటప్పుడు తీసుకొని వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ వెళ్తూ ఉండగా వీడియో తీస్తూ ఉన్నాను. ఈ గల్లీలో అయితే డ్రైనేజ్ పని అయితే నడుస్తుంది, చాలా వాసన కంపు కంపు కొడుతుంది. ఎంత బేగా అక్కడ నుండి బయలుదేరుతాం అనేసి బయలుదేరినాం అనమాట. గబగబా నడుచుకుంటూ డీమార్ట్ వరకు అయితే వెళ్ళిపోయాము. సగం దూరం వరకు అయితే పాపని నేను ఎత్తుకున్నాను, చెయ్యి బాగా గుంజుతుందని చెల్లికిచ్చాను, చెల్లి పట్టుకొని వెళ్తుంది అనమాట. సో అందరము అలా తిరిగినట్టుగా ఉంటుందనేసి అలా డీమార్ట్కి వెళ్ళాము. ముందైతే మా చెల్లి ట్యాంక్ బండకి తీసుకెళ్తాను అన్నది, ఎన్టీఆర్ గార్డెన్కి వెళ్దామనేసి అన్నది. తీరా చూస్తే డీమార్ట్కి పట్టుకొని వచ్చింది. ఎందుకంటే పిల్లలతో ఇబ్బంది, ఎండగా ఉంది కదా అనేసి అయితే తీసుకొని వెళ్ళలేదు చెల్లి. ఇక్కడైతే పెద్ద పెద్ద బిల్డింగ్లు లేపుతున్నారనమాట, చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి వాటర్ బాటిల్ బ్యాగ్ ఇచ్చామన్నమాట. అవేమో ప్యాకింగ్ చేస్తున్నారు ఈవిడ. నాకు పెళ్ళికి ముందలైతే నేను హైదరాబాద్లో జాబ్ చేసేటప్పుడు అనమాట, నేను చాలా అనుకుంటుండే నాకు కూడా హైదరాబాద్లోనే చిన్న ఇల్లుండి హ్యాపీగా ఇక్కడ గడపాలి, లేదంటే వైజాగ్లో గడపాలి అనేసి అయితే అనుకునేదాన్ని. కాకపోతే నాకు ఇష్టమైన వైజాగ్ కూడా సెట్ అవ్వలేదు, అలాగే నాకు ఇష్టమైన హైదరాబాద్ కూడా సెట్ కాలేదు. ఎక్కడెక్కడో దేశాల్లోనే, ఏ ఛత్తీస్గఢ్, ఏ ఒడిస్సాలో ఎక్కడెక్కడో తిరుగుతున్నాను. ఫ్యామిలీకి అందరికి దూరంలో ఉంటున్నాను. సో హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇవన్నీ వాతావరణం చూస్తే నేనేం మిస్ అవుతున్నాను అనేది నాకు అర్థమవుతుందన్నమాట. సో ఇక్కడ మా ఫ్యామిలీ మొత్తం ఉండుంటే నా వాళ్ళతో కలిసి చాలా హ్యాపీగా ఉండుందను కదా అనేసి అయితే మనసు కనిపిస్తుంది. ఇక్కడ ప్యాకింగ్ అయిపోయినాక, చెకింగ్ అయిపోయినాక లోపలికి పంపిస్తున్నారనమాట. మేము హైదరాబాద్ వచ్చినప్పటి నుండి అయితే ఈ డీమార్ట్లోనే ఎక్కువ సామాన్లు అవి తీసుకోవడం జరిగిందనమాట. ఇక్కడికి వస్తే కొంచెం టైం పాస్ అవుతుందని చెల్లి అయితే ఇక్కడికి తీసుకొని వచ్చింది. అలాగే సరుకులు కూడా లేవు కదా ఇంట్లో అనేసి సరుకులు తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ చిన్న పాపకి ఆ బండి మీద కూర్చోబెట్టాను, చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుంది. కాకపోతే సగం దూరం వరకే హ్యాపీ అనిపించింది తనకి, ఇంకో సగం దూరంలో నన్ను ఎత్తుకోండి అనేసి అయితే పేచీలు పెట్టిందనమాట. ఇక్కడైతే చెల్లి ఏవేవి ఆఫర్లు ఉన్నాయో ఏంటా అనేది అన్నీ చూస్తుందనమాట, చూసుకొని తీసుకుంటుంది. ఈమె మాత్రం మా చెల్లి మాత్రం మా చెల్లి అనేసి చెప్పుకోవడానికి లేదు కానీ చాలా సేవింగ్ చేస్తుంది. ఇంటి బాధ్యతలన్నీ తనే చూసుకుంటుందండి. మా అమ్మ నాన్నలను కూడా బాగా చూసుకుంటుందన్నమాట. సో ఇది మ్యాటర్. ఇక్కడ ఆయిల్ ప్యాకెట్ గురి ఆయిల్ ప్యాకెట్లు తీసుకోవాలా లేదా ఈ డబ్బా తీసుకోవాలి, ఈ డబ్బాలో కొంచెం తక్కువ ఉందేమో, ఆయిల్ ప్యాకెట్లు ఎక్కువ ఉంటుందేమో, ఇలాంటివన్నీ కూడా ఆలోచిస్తుంది. లాస్ట్ మూమెంట్లో కూడా ఆ ఆయిల్ డబ్బా తీసేసింది. ఎందుకంటే చాలా బరువు అయితే అక్క నేను పాపను ఎత్తుకుంటే నువ్వు ఈ సామాన్లన్నీ కొనలే తీసుకొని వెళ్ళలేవు, మొయ్యలేవు అనేసి అయితే ఆయిల్ ప్యాకెట్ని, ఆయిల్ డబ్బాని అలాగే స్ప్రైట్ బాటిల్ని తీసింది అనమాట. చూసారు కదా ఎంత లోడ్ ఉందంటే డీమార్ట్. చాలామంది ఇలానేనండి, ఎవరికి నచ్చిన సామాన్లు వాళ్ళు తీసుకొని వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. చాలా బాగున్నాయి డీమార్ట్లో సామాన్లు అయితే. మేమైతే కొంచెం సామాన్లే తీసుకున్నామండి, ఎందుకంటే ఇక్కడ నుండి డీమార్ట్ నుండి మళ్ళీ మూసాపేట నడాలంటే చాలా అలసట వస్తుంది. ఆ సామాన్లు తీసుకెళ్ళినప్పటికీ చాలా టైర్డ్ అయిపోయామన్నమాట. అందుకే ఇంటికి ఏవేవి మెయిన్ మెయిన్ అవే తీసుకున్నాము. చెల్లేమో డ్యూటీకి వెళ్ళినప్పుడు ఇంకొన్ని తీసుకొని వచ్చేస్తానులే అనేసి అయితే కొన్ని క్యాన్సిల్ చేసింది, అంతే కొన్ని సామాన్లు తీసుకోలేదన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఐస్ క్రీమ్ తినాలనిపించింది మా పెద్ద పాపకి. సరేలే ముగ్గురం కలిసి తిందాం అనేసి అయితే ఐస్ క్రీమ్ని తీసుకున్నాము. అక్కడ నిల్చొని అలాగ ఐస్ క్రీమ్ తింటూనే ఉన్నాము. చాలా బాగుంది ice cream. Only one ice cream fifteen రూపీసేనండి. చాలా నచ్చింది నాకైతే.
ఇక్కడ మా పొట్టిదాయి తన ఐస్ క్రీమ్ ఉంచేసి అయితే మా ఐస్ క్రీమ్లు కూడా తినేస్తుంది, టేస్ట్ చూస్తా టేస్ట్ చూస్తా అనేసి. ఈ ఐస్ క్రీమ్ తినేసిన తర్వాత సామాన్లన్నీ మోసుకొని వెళ్ళేసరికి మాకు నిజంగా బాగా తెలిసిందండి. అప్పుడైతే నాకు అనిపించింది చక్కగా ఇక్కడ దుకాణంలోనే తీసుకుని ఉంటే బాగున్ను అనేసి అయితే అనిపించింది. అంత టైర్డ్ అయిపోయాము మనుషులము. ఇవన్నీ చూసిన తర్వాత నేను కూడా ఇక్కడే ఈ రూమ్ తీసుకుని ఉండుంటే బాగున్ను, నా వాళ్ళతో కలిసి ఉండుందను కదా అనేసి అయితే అనిపించిందండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ వల్ల నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు.